Hi hello friends, welcome back to Anil Sunil vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి వన్ నాట్ ఎయిట్ ప్రసాదాలండి. సో నేను తీసుకువెళ్ళిన ప్రసాదాలు అయితే నాకు మూడు వచ్చాయండి. చెర్రీస్ అండ్ మొక్కజొన్న గారెలు, స్వీట్ అండ్ హాట్. సో ఇక్కడ చూసేసారా, చాలామంది, ఎందుకు నేను ఈ వీడియో తీసానంటే పెద్దలు, పిల్లలు, యూత్ బ్యాచ్ అందరూ చాలా సహాయం చేస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు ఈ Vinayaka chavithi సందర్భంగా ఈ నైన్ డేస్ ప్రతి ఒక్కళ్ళు ఎలా హెల్ప్ చేస్తున్నారంటే చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. ఆ స్వామికి కూడా దండం పెట్టొచ్చండి. ఆ స్వామి కూడా చాలా చక్కగా మాల వేసుకొని చాలా మంచిగా పూజ చేయటం, అయ్యగారు కూడా చాలా చక్కగా పూజ చేయించటం. సో అందరూ ఆడవాళ్ళు కూడా చాలా చక్కగా సాంప్రదాయబద్ధంగా రావటం, వాళ్ళకి తోచిన సహాయం చేయటం చాలా మంచిగా అనిపించిందండి. ఎప్పుడు ఇలానే ఐకమత్యంగా ఉంటేనే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి ఇలా హెల్ప్ చేస్తున్నందుకు. సో ఈ వన్ నాట్ ఎయిట్ ప్రసాదాలు కదండి, చాలా బాగా చేశారు. చాలా మనసు పెట్టి మన వినాయకుడికి, దేవుడికి అనేసి చాలా కష్టపడి మంచిగా చేశారు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా ఈ దేవుడు మంచి చేయాలని కోరుకుంటున్నానండి. Thank you so much అండి. ఈ వీడియో చూసేసేయండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఎప్పటికీ ఈ దిగాసం గ్రామ ప్రజలు ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ మీ వినాయకుడు, సిద్ధి వినాయకుడు. Thank you so much.
సమస్తజగదాధారాయ నమః, సర్వైశ్వర్యప్రదాయ నమః, అత్యాస్తగిరజ ప్రభవే నమః. ఓం శ్రీ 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 మహాగణాధిపతయే నమః. యోజితం పాచంద్రం తీర్థం యుక్తం వజ్రాయోజితం సుధానంగల దీపం దీపం దర్శయామి. ఆ ధూపం పదం చూపించండి. దశాంగం గుగ్గులం సుగంధం సమదం రూపోయం ప్రతిదృశ్యతా ధూపం దర్శయామి. ధూపదీప అనంతరం శుద్ధ ఆచమనీయం హస్తయో అర్ఘ్యం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.